ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అత్యంత శక్తివంతమైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. చాలా తేలికైంది. ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభం చెప్తాను. మీరు సహజంగా డబ్బు బాగా సంపాదించాలి, నేను కోటీశ్వరులు కావాలి, నేను ఒక కోటీశ్వరుని అవ్వాలి అనుకునేవారు ఎవరైనా చక్కగా ప్రయత్నించండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు కోటీశ్వరులు అవడానికి మార్గాలు తెలుస్తాయి. మీకు నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చే మార్గాలు కూడా తెలుస్తాయి. అంటే మీరు కోటీశ్వరులు అవ్వడానికి, డబ్బు సంపాదన రోజు రోజుకి పెరగడానికి, సంపాదించడానికి మీకు అవకాశాలు పెరగడానికి, అలాగే డబ్బు రావడానికి అద్భుతమైన సిద్ధి ఉపాయం. ఎవరైనా గుర్తుంచుకోండి, కష్టపడకుండా డబ్బులు రావు. కష్టపడితేనే వస్తుంది. కష్టే ఫలి, అంటే కష్టంతోనే ఫలితం వస్తుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన పూర్వకర్మలు, పాపాలు, శాపాలు, పుణ్యఫలం ఇవన్నీ కూడా మన ధన సంపాదనని నిర్ణయిస్తాయి. మనం ఎవరికైనా సరే ఈ ఉపాయం చేయడం వల్ల లక్ష్మి ఆకర్షింపబడుతుంది. అంటే డబ్బు మీ దగ్గరికి రావడానికి మీరు ప్రేరేపింపబడతారు. అలాగే మీకు డబ్బు రాబడికి సంబంధించిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీకు రావాల్సిన డబ్బులు తిరిగి వస్తాయి. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలు అధిక డబ్బు సంపాదించడానికి మీకు మార్గాలు తెలుస్తాయి, సంపాదించగలుగుతారు. రోజు రోజుకి మీ ఆదాయం పెరుగుతుంది. ఇది ఒక సిద్ధి ఉపాయం గుర్తుంచుకోండి. సిద్ధి ఉపాయం అంటే ఖచ్చితంగా పరిపూర్ణమైన విశ్వాసం, నమ్మకంతో ప్రయత్నం చేస్తే ఫలితం వస్తుంది. సిద్ధి ఉపాయానికి కూడా గొప్పతనం అది. ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీరు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కష్టపడకుండా కోటీశ్వరులు కావాలని మాత్రం ప్రయత్నం చేయమాకండి. మీరు చేస్తున్న కష్టం మీకు సహకరించాలి, కాలం సహకరించాలి. ప్రాకృతికమైన పదార్థం మనం చేస్తున్న క్రియ ఏదైతే ఉందో అది మనకి ప్రేరణగా శక్తి ఇస్తుంది. అప్పుడు మన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ ఉపాయాన్ని మీరు ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది దానిమ్మ ఆకు. కానీ మీకు దానిమ్మ ఆకు అందుబాటులో లేకపోతే ఇలా వైట్ పేపర్ తీసుకోండి. అలాగే ఒక రెడ్ కలర్ పెన్ కావాలి.
ఇవే కావాలి. దానిమ్మ ఆకు అయితే చాలా చాలా ఉత్తమం, విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ ఉపాయాన్ని మీరు శుక్రవారం నాడు ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, స్నానం చేయకుండా చేయకూడదు. దీనికి మతము, జాతి, కులం అలాంటివి ఏమీ లేవు. నమ్మకం, విశ్వాసం ఉంటే ప్రయత్నం చేయవచ్చు. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటున కూడా ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి మీలో ఉన్న ఈశ్వర శక్తిని ప్రేరేపిస్తుంది. ఆ మాయ నుంచి మనం బయటపడ్డప్పుడే ధనం సంపాదించాలన్న కసి, కోరిక పెరుగుతాయి. చాలామందికి ఏంటంటే కష్టపడుతున్నామండి, కావటం లేదండి అంటారు. కష్టపడుతూ ప్రకృతి మనం సహాయం చేసే విధంగా మన చుట్టూ మన పెద్దలు ఉన్న వాతావరణాన్ని ఎలా మలుచుకోవాలో మనకు చెప్పారు. అది మంత్రం ద్వారా, యంత్రం ద్వారా, తంత్రం ద్వారా చేయవచ్చు. మనం కలికాలంలో నిత్య నామంతో కూడా, దైవనామంతో కూడా మనం ఏదైనా సాధించవచ్చు. ప్రయత్నం మాత్రం చేయాలి. నిత్య ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి విజయం అనేది వస్తుంది. లక్ష్మి ఆకర్షింపబడుతుంది. ఈ ఉపాయం పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఇది శుక్రవారం నాడు చేయాలి, స్నానం చేసిన తర్వాత చేయాలి. దీనికి ఉన్న ఒకే ఒక నియమం, ఆహార నియమం అంటే ఏమీ లేదు. నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు, ఉన్నవారు చేయకూడదు, మిగతా వారు చేసుకోవచ్చు. అలాగే ఎటువంటి నియమాలు లేవు. మైలు పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎవరైనా సరే మరణించి ఉంటే ఆ 11 రోజులు పెద్ద కర్మ అయ్యే వరకు, 12 రోజులు, 9 రోజులు మీ ఆచారాన్ని బట్టి అంతవరకు చేయవద్దు, తర్వాత చేసుకోండి. అలాగే మైలు ఉందనుకోండి, అంటే ఎవరన్నా బిడ్డ జన్మించినప్పుడు మైలు ఉంటుంది, ఆ మైలు పూర్తయిన తర్వాత చేసుకోండి. అంతేగాని మైలు మాత్రం ఉన్నప్పుడు చేయమాకండి. ఇది శుక్రవారం శుక్రవారం ప్రతి శుక్రవారం చేసుకోవాల్సిన ఉపాయం, ఒకసారి కాదు, ప్రతి శుక్రవారం చేయవలసిన ఉపాయం. అలాగే మీరు ఎప్పుడూ గుర్తుంచుకోండి, ఫలితాలు రావడం లేదు, మేము చేస్తున్నాం ఫలితం రావడం లేదు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. మీరు ఎదుటివారి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారా, లేదంటే ఎదుటివారి ఆస్తిపాస్తుల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారా, లేదంటే ఎదుటివారి గురించి ఎక్కువగా మీరు కంప్లైంట్ చేస్తూ ఉన్నారా, అలాగే ఎదుటివారిని ఎక్కువగా దూషిస్తూ ఉన్నారా, ఎదుటివారు చేసిన దాన్ని చూసి జలసిగా అసూయగా ఫీల్ అవుతున్నారా? ఇలా ఉంటే మాత్రం మీ ఏ ఉపాయం కూడా ఫలితాన్ని ఇవ్వదు. ఎందుకంటే మీరు చేస్తున్నప్పుడు ఎదుటివారి గురించి ఆలోచించవద్దు, మీకు ఫలితాన్ని ఇస్తుందని ఆశించి చేయండి, అప్పుడు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీరు దానిమ్మ ఆకు తెచ్చుకోలేకపోతే పేపర్ మీద చేయవచ్చు. నేను దానిమ్మ ఆకు ఎలా కొయ్యాలో కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అని అక్కడ ఆల్ అనే బటన్ ఉంటుంది, అంటే దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. కొత్త ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్లో మీకు చాలామంది నోటిఫికేషన్ రావడం లేదని చెప్పే మిత్రులు ఎవరికైనా సరే ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తాను కాబట్టి ప్రతిరోజు నేను పెట్టే ప్రతి పోస్టు వస్తుంది. పాత వీడియోలు కూడా షేర్ చేస్తాను. ఒక్కటి మాత్రం నిజం, మీరు ఏది చేసినా అర్థమైతేనే చేయండి, అర్థం కాకపోతే వదిలేయండి. అంతేగాని నా దగ్గర ఇది లేదు ఇంకొక దాంతో చేయవచ్చా ఇలా వెటకారం మాటలు మానేయండి. కారణం ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను, ఈ ఉపాయాల్లో పదార్థానికి ఉన్న విశేషమైన శక్తిని మన మానసిక శక్తిని తోడు అంటే జోడించి ప్రేరేపించి ప్రకృతి నుంచి మనం పొందుతున్నాం, అది గుర్తుంచుకోండి. కాబట్టి అలాంటి ఆలోచన ఉన్నవారు కామెంట్ చేసినా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఏదైనా సమస్య ఉందనుకోండి, నేను చెప్తూ ఉంటాను, మీకు ఏ సమస్యకైనా వీడియో ఉంది, ప్రయత్నం చేయటమే మీ పని. ఒకవేళ మీరు ప్రయత్నం చేయలేకపోయారు, ఇబ్బందికరంగా ఉంది, చేయలేకపోతున్నారు, మీరు చేయలేకపోతే వదిలేయటమే, అది గుర్తుంచుకోండి. ముందుగా మీరు శుక్రవారం నాడు దానిమ్మ ఆకు కోసే ముందు, దానిమ్మ చెట్టు ఆకు కోసే ముందు మొక్కకు నీళ్లు పోయండి. నీరు పోసి నమస్కారం చేసుకొని ఆకు తీసుకోండి. ఆకుని తర్వాత నీటితో శుభ్రం చేయండి. తర్వాత ఆకు పైన ఈ యంత్రాన్ని రాయండి. చిన్నగా రాయవచ్చు, పేపర్ పైన కూడా రాయవచ్చు, రెండు చూపిస్తాను మీకు నేను, జాగ్రత్తగా చూడండి. అలాగే మీరు గుర్తుంచుకోండి, చెట్టుకు దగ్గర ఏ చెట్టు దగ్గర అయినా సరే ఆకు కోస్తున్నప్పుడు నమస్కారం, నీరు పోసి నమస్కారం చేసుకొని, మీరు ఇంతకుముందు చెప్పాను, నేను ఈ ఆకును ఎందుకు తీసుకుంటున్నాను, నేను కోటీశ్వరుడు తీసుకుంటున్నాను, అధిక డబ్బు సంపాదించడానికి తీసుకుంటున్నాను, నాకు వృత్తి వ్యాపారాల్లో ధన ఆకర్షణ కోసం తీసుకుంటున్నాను, లక్ష్మీదేవి ఆకర్షింపబడటం కోసం తీసుకుంటున్నాను, ధనానికి సంబంధించిన ధన ద్వారాలు తెరుచుకోవడం కోసం తీసుకుంటున్నాను, నాకు నిత్యం డబ్బు రావాలి అని తీసుకుంటున్నాను. ఇలా మీరు సంకల్పించి తీసుకోండి. అప్పుడు మీకు ప్రాకృతికమైన శక్తి సహాయం చేస్తుంది. ముందుగా మీరు ఆకుని శుభ్రం చేసిన తర్వాత ఆకు పైన యంత్రం తయారు చేసుకోవాలి. ఎలా చేయాలో నేను చూపిస్తాను, మీరు ఆ విధంగానే చేయండి. దీనికి ఎర్రటి ఇంకు ఉన్న పెన్ను వాడాలి, స్కెచ్ అయినా వాడుకోవచ్చు. నేను ఈ ఆకు మీద యంత్రాన్ని తయారు చేస్తాను. ముందు దీన్ని 9 గడులు చేసుకోవాలి. నేను దగ్గరగా కూడా చూపిస్తాను, ఎందుకంటే మొబైల్తో చేస్తున్నాను కాబట్టి కాస్త మీకు కనిపించడం తక్కువగా ఉంటుంది. నేను తయారు చేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఒకటి ఇలా 9 గడులు రావాలి. దీంట్లో 9 అంకెలు వేయాలి. నేను బాక్స్ తయారు చేశాను చూడండి. ఇలా దీని మీద నేను అంకెలు వేస్తాను, తర్వాత పేపర్ మీద కూడా చూపిస్తాను, పెద్దగా చూపిస్తాను. ముందుగా ఇది వరుస క్రమంలో చేసుకోవాలి. పై దాంట్లో 4 రాయాలి, 4. తర్వాత కింద దాంట్లో 9 రాయాలి. తర్వాత కింద దాంట్లో అడుగు దాంట్లో 2 రాయాలి. ఇప్పుడు మనం నిలువున రాసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు తర్వాత మధ్య దాంట్లో 3, తర్వాత మధ్య 2 అంటే మధ్య బాక్సులో 5, కింద దాంట్లో 7, తర్వాత కార్నర్లో పై దానిలో 8, తర్వాత దాని 8 కింద 1, 8 కింద బాక్స్లో 1, తర్వాత 6. ఇదిగోండి నేను దగ్గరగా చూపిస్తాను. ఇలా రాసుకోవాలి. ఇదే సేమ్ మీకు ఆకు లేకపోతే, దానిమ్మ ఆకు లేకపోతే మీరు పేపర్లో రాసుకోండి. నేను పెద్దగా చూపిస్తాను. మీరు చిన్నదైనా తీసుకోవచ్చు, పెద్దదైనా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా మనకి 9 గడులు రావాలి. ముందుగా దీనిలో 4 వేయండి. తర్వాత రెండో గడిలో 9, మూడో గదిలో 2, తర్వాత మధ్య గదిలో మొదటి దాంట్లో 3, తర్వాత దానిలో 5, తర్వాత దానిలో 7, తర్వాత లాస్ట్ గడిలో మొదటి దాంట్లో 8, తర్వాత దానిలో 1, అడుగు దానిలో 6. ఇది యంత్రం. మీరు దానిమ్మ ఆకు మీద చేస్తే విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి దానిమ్మ ఆకు కోసం ప్రయత్నించేయండి. లేని పక్షంలో మీరు ఇలా పేపర్ మీద తయారు చేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ యంత్రాన్ని రాసిన తర్వాత ఈ ఆకుని ఈ ఆకు పైన కానీ దీనిపైన కొంచెం గంగాజలాన్ని జల్లండి. గంగాజలం మనకు పూజా వస్తువులు మీ షాపులో దొరుకుతుంది. ఒకవేళ మీకు గంగాజలం దొరకకపోతే మీ ఇంట్లో మీరు వాడుకుని తాగే నీరు ఏదైతే ఉంటుందో ఆ జలాన్ని కొంచెం చిలకరించండి ఇలా యంత్రం మీద. చిలకరించిన తర్వాత ఇది మీ పూజా గదిలో ఒక ధూప్ స్టిక్ కానీ సాంబ్రాణి పుల్ల వెలిగించండి. వెలిగించి ధూపం చూపించండి. తర్వాత ఈ ఆకుని లేదా ఈ పేపర్ని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. మరి ఇంట్లో ఉంటాం గురువుగారు, మా పరిస్థితి ఏంటి? మీరు ఇంట్లో ఉండేవారు మీ పూజా గదిలో కానీ మీరు డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. ఈ ఆకుని కానీ ఈ పేపర్ని కానీ మీరు వారానికి ఒక్కసారి ప్రతి శుక్రవారం మార్చుకుంటూ ఉండండి. అలా కొత్త ఆకు మీద మళ్ళీ రాస్తూ ఉండండి, పేపర్ మీద రాస్తూ ఉండండి. ఈ యంత్రాన్ని రాసి ఈ విధంగా రాసి మీ దగ్గర పెట్టుకోండి. ఈ ఉపాయాన్ని మీరు శుక్రవారం రోజు చేయాలి. ఈ ఉపాయాన్ని వరుసగా అంటే 21 శుక్రవారాలు చేయాలి.
21 శుక్రవారాలు. ఆడవారు నెలసరి సమయం వస్తే మధ్యలో మీకు ఎప్పుడైనా మైలు వస్తే దాన్ని ఆపేసి తర్వాత చేసుకోండి. అంటే 21 వారాల్లో మధ్యలో. అలాగే ఈ ఉపాయాన్ని చేస్తే మీరు చేసి చూడండి, మీ ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. అలాగే ధన మార్గాలు తెలుస్తాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవ్వాలనే ప్రేరణ ఏదైతే ఉందో, మానసిక ప్రేరణ, ఖచ్చితంగా మీకు ఆ మార్గంలోకి వెళ్తారు, అవుతారు. ఇది సిద్ధి ఉపాయం, ఇది యంత్రం. ఈ యంత్రాన్ని మీరు మరి ఆకు తీసిన తర్వాత ఏం చేయాలి అని మనం ఉంటుంది. ఈ ఆకు కానీ పేపర్ని కానీ పారే నీళ్ళల్లో కానీ ఏదైనా సరే చెట్టు మొదల్లో వేయండి. తులసి మొక్క కాకుండా ఏదైనా మర్రి చెట్టు, రావి చెట్టు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, ఇలా పెద్ద వృక్షాలు, మారేడు చెట్టు మొదల్లో అయినా ఎక్కడైనా వేయవచ్చు. ఇది మీ పర్సులో పెట్టుకున్న వారానికి ఎండిపోతుంది. పేపర్ అయినా సరే చిన్నగా రాసుకోవచ్చు, ఇంతగా కూడా తయారు చేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం పెద్దగా చేశాను. ప్రయత్నపూర్వకంగా చేయండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది, అదృష్టం మీకు కలిసి వస్తుంది, మీకు ఖచ్చితంగా డబ్బు నిలబడుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఖర్చుతో కూడుకున్నది కాదు, ప్రయత్నం, నమ్మకం చాలా ఇంపార్టెంట్. ఇది చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.